అబద్ధం, ఎప్పుడైనా తినొచ్చు కాయలు, దీంట్లో ఏం అనుమానం లేదు. ఇవాళ మాత్రం మంచిగా దొరికినాయి కాయలు, సూపర్ దొరికినాయి కాయలు, కూరకు సరిపోతాయి. అసలు దొరికితే దొరికాయి అనుకున్నాం, మస్తున్నాయి కాయలు, కోడిగుడ్లు అంత ఉన్నాయి, బాగున్నాయి కాయలు. మంచిగా ఉంటాయి అబ్బా, తింటే మంచి, ఒంటికి మంచిది ఇది. ప్రతి దానికి ఆరోగ్యానికి మంచి పని చేస్తాయి బోడకాకరకాయలు. బాగా వెళ్ళినాయి. ఒక్కటి పడ్డది. మస్తున్నాయి కాయలు. అబ్బా, కూర ఫుల్ ఇవాళ. యాట మటన్ తిన్నంత బరాబర్ అవుతుంది ఇవాళ. ఒక బీర్ తెచ్చుకొని ముక్కలు ముక్కలు తినాలి. బాగున్నాయి కాయలు. దొరికాయి అనుకున్నాం కానీ బాగా. ఏయ్, దగ్గర తాబా. కాయలు ఇలా కూర పుష్కలం మనకు. మటన్ తిన్నంత బరాబర్, యాట మటన్ తిన్నంత విలువ. బాగున్నాయి కాయలు, ఆరోగ్యాన్ని మంచి పని చేస్తాయి. కిలో యాటకూర రేటు 800 రూపాయలు. అంతకంటే విలువైనది ఇది. బోడకాకరకాయ కూర అంటే యాట మటన్ కంటే గొప్పది. యాట మటన్ కంటే ఎక్కువ పని చేస్తుంది. అంత పనితనం ఉంటుంది బోడకాకరకాయలలో. చాలా మంది తింటే బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. అందరు తినవలసింది కాయలు. ఇవాళ మా చిలకాడికి పోయినా తీగ పడ్డది, మంచిగా దొరికినాయి కాయలు, సంతోషంగా ఉంది ఇవాళ. వేరే వాళ్ళు చెట్లు పెట్టి, ఆ తోటలు పెట్టి కాపిస్తారు కానీ వాళ్ళు మందులు వేసి మందులు కొట్టి కాపిస్తారు. ఇది మందులు వేయని పంట, బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఇక వేరే వేరే అంటారు కదా, కత్తెరలో తినొద్దు కాయలు. సూపర్. ఇంకా ఎండ కొట్టకపోతే, వర్షాలు పడితే ఇంకా బాగా తీగ మాడిపోయింది అంతా. ఈ బోడకాకరకాయ పండు పండింది. వచ్చే సంవత్సరం మళ్ళా మళ్ళా మొలకెత్తుతుంది, మనకు కాయలు కాస్తుంది. తర్వాత ఎంకలాడితే దొరకాయి. వాళ్ళు మందులేసి, చెట్లకు మందులేసి, మందులు కొట్టి పండిస్తాను. ఇది మనం మందులు వేయకుండా చిలకలలో ఉన్న చెట్టు ఇది. సూపర్ కాయలు మాడిపోయినాయి. ఇగో చెట్టుకు మంచిగానే ఉన్నాయి కాయలు, నీట్గా బాగున్నాయి కాయలు. మన ఎండలు కొట్టకపోతే, తుఫాను ఉంటే మంచిగా ఉండు కాయలు, పచ్చగా ఉండు, తీగలు పచ్చగా ఉండు, ఇంకా కాయలు దొరకవు మనకు. దొరికినాయి కాయలు, కూరకు సరిపోతాయి. అసలు దొరికితే దొరికాయి అనుకున్నాం, మస్తున్నాయి కాయలు, కోడిగుడ్లు అంత ఉన్నాయి, బాగున్నాయి కాయలు.
దొరికాయి అనుకున్నాం, ఇవాళ మంచిగా దొరికినాయి. ఒక హాఫ్ కేజీ దొరికినాయి. కూర కమ్ము ఇవాళ మస్తు దొరికినాయి. అయినా తీగ పండు పోయినా కానీ కాయలు బాగున్నాయి, పచ్చదనం ఉన్నాయి. ఇగో ఇక్కడ చూస్తున్నది ఒకటిగా. కిలో యాటకూర రేటు 800 రూపాయలు. అంతకంటే విలువైనది ఇది. బోడకాకరకాయ కూర అంటే యాట మటన్ కంటే గొప్పది. యాట మటన్ కంటే ఎక్కువ పని చేస్తుంది. అంత పనితనం ఉంటుంది బోడకాకరకాయలలో. చాలా మంది తింటే బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. అందరు తినవలసింది కాయలు.